ఆధునికంగా ఎంత అభివృద్ధి చెందుతున్నా దేశంలో కూలీల కొరత రైతులను వేధిస్తోంది. ఈ సమస్యకు చెక్ పెట్టాలని సంకల్పించుకున్నారు ఆ ఇంజనీరింగ్ విద్యార్థులు. విత్తనాలు నాటే దగ్గర నుంచి పంట చేతికొచ్చే దశ వరకు కూలీలు చేసే ప్రతి పనిని యంత్రం సాయంతో చేసేలా ఆవిష్కరణలు రూపొందిస్తున్నారు. ఐఐటి హైదరాబాద్లో నిర్వహించిన ఇన్నోవేషన్ డే కార్యక్రమంలో వాటి నమూనాలను ప్రదర్శించారు. ఆ వినూత్న ఆవిష్కరణల విశేషాలు ఈ కథనంలో తెలుసుకుందాం.
సాగులో రైతన్న పడుతున్న కష్టానికి సాయం అందించాలని ప్రయత్నాలు మొదలుపెట్టారు ఈ ఇంజనీరింగ్ విద్యార్థులు. కూలీ కొరత, ఆర్థిక భారం తగ్గించేందుకు వినూత్న యంత్రాల తయారీకి నమూనాలు రూపొందించారు. ప్రాక్టికల్గా వీటిని పరిధిలోని ఐఐటి హైదరాబాద్లో ఇన్నోవేషన్ డే పేరుతో కార్యక్రమం జరిగింది. వ్యవసాయం మొదలు భారత రక్షణ వ్యవస్థ వరకు అన్ని రంగాల్లో ఆధునిక ఆవిష్కరణల ప్రదర్శనకు వేదికైంది. వివిధ రాష్ట్రాలకు చెందిన విద్యార్థులు, అంకుర సంస్థల నిర్వాహకులు హాజరయ్యారు. అంకురాలు ఏర్పాటు చేయాలనుకునే వారికి ఉన్న అవకాశాలు సహా సరికొత్త ఆవిష్కరణలకు అందుతున్న ప్రోత్సాహకాలను ఇన్నోవేషన్ డే కళ్లకు కట్టింది. సాగులో రైతుల సమస్యలు అధిగమించడానికి కొత్త యంత్ర నమూనాను రూపొందించారు విద్యార్థులు. దీని ద్వారా మొక్క నాటవచ్చు, పండిన పంట ఉత్పత్తి తీయవచ్చు, చీడపీడల నివారణకు మందుల పిచికారీ చేస్తుంది. ప్రత్యేకించి తెగుళ్లు ఎక్కడ ఉంటే అక్కడే పిచికారీ చేస్తోంది. సెన్సార్తో నడుస్తూ కెమెరాల ద్వారా సమాచారం అందిస్తోంది. దీనిని త్వరలో అందుబాటులోకి తీసుకొస్తానంటున్నాడు ఆవిష్కర్త యువరాజ్.
హార్వెస్టింగ్తో పాటు స్ప్రేయింగ్ కూడా చేస్తాం. స్ప్రేయింగ్ వచ్చేసేసి ఏ పంట అయితే లీఫ్ అనేది మనకు తెలిసిపోతుంది, ఇన్ఫెస్టెడ్ లీఫ్ ఏంటి అనేది. సో ఇన్ఫెక్షన్ బట్టి, ఆ పురుగుని బట్టి దాన్ని బట్టి దాన్ని మట్టుకే కొట్టాలి. ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ మనుషులు చల్లారు అనుకోండి, మనుషులు చల్లేది ఎప్పుడైనా అన్నిటి మీద చల్లేస్తారు. దీనివల్ల భూమి సారాంశం దెబ్బతింటది, మనుషులకి మంచిది కాదు. సో దీన్ని సాల్వ్ చేయడం కోసం ఏ పంట అయితే దెబ్బతినిందో దాన్ని మట్టుకే మనకి స్ప్రే చేసేలా మేము ఒక టెక్నాలజీ డెవలప్ చేస్తున్నాం.
వరి సాగులో సన్నకారు రైతులు నాటు సమయంలో కూలీల సమస్యను తీవ్రంగా ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో అతి తక్కువ ఖర్చుతో చిన్న యంత్రం సాయంతో రైతే నేరుగా వరి నాట్లు వేసే యంత్రం అందుబాటులోకి వచ్చేసింది. నిషిబిశ్వాస్ అనే మధ్యప్రదేశ్ రైతు దీనికి రూపమిచ్చాడు. ఈ యంత్రం వివరాలు ఇవి.
వరి పెట్టిన తర్వాత ఈ మెషిన్ మనం తిప్పుతూ ఉండాలి, పొలంలో నడుస్తూ వెనకాల తిప్పుతూ ఉండాలి. అలా తిప్పుతూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ ఉన్న వరి మొక్కలు డైరెక్ట్గా నేలలో పాతుకుపోతూ ఉంటాయి అన్నమాట. సో మనుషులు నారేయడం పక్కన పెట్టేసి ఇలాంటి మెషిన్ డైరెక్ట్గా మెషిన్ త్రూ ఆపరేట్ అయ్యి వరి నారు అనేది పడుతుంది. So that is one of the innovation. ఇది మేము చేయలేదు, డైరెక్ట్గా చేయలేదు. నిషి బిశ్వాస్ అని మధ్యప్రదేశ్లో ఉన్న ఒక రైతు డెవలప్ చేశారు.
పత్తి పంట పూర్తిగా రోవర్ రోబోట్ ద్వారానే పండించేందుకు సరికొత్త ఆవిష్కరణ అందుబాటులోకి తీసుకొస్తున్నాడు మహేష్ అనే యువకుడు. విత్తు నాటడం నుంచి పంట కోత దశకు చేరుకునేదాకా పూర్తి బాధ్యత వహించే విధంగా ఈ రోబోట్ తయారు చేస్తున్నాడు. తద్వారా 50% కూలీల ఆర్థిక ఖర్చు తగ్గుతుందని అంటున్నాడు.
మేము కాటన్ కల్టివేషన్కి లేబర్ షార్టేజ్ ఇంకా ప్రాఫిట్ మార్జిన్స్ డిక్లైన్ అవుతున్నాయి కాబట్టి ఆ ఇష్యూస్ని మిటిగేట్ చేద్దాము అనేసి ఒక రోవర్ రోబోట్ని తీసుకొస్తున్నాము. ఈ రోవర్ రోబోట్ అనేది cotton cultivation practices like sowing నుంచి హార్వెస్టింగ్ వరకు అన్ని యాక్టివిటీస్ని రోవర్ తోటి చేయొచ్చు. Sowing, weeding, fertilization, harvesting of cotton. And ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఫార్మర్స్ లేబర్స్ తోటి ప్రాక్టీసెస్ ఎట్లా చేస్తున్నారో సేమ్ థింగ్ మనం మా మెషిన్స్లో రెప్లికేట్ చేస్తున్నాము.
ప్రస్తుతం ఉన్న రంగాల్లో ఆక్వాకల్చర్ మంచి దిగుబడినిస్తోంది. కానీ రైతులు పండిన ఉత్పత్తిని తానే గ్రేడింగ్ చేసుకుని నిర్ణీత ధరకు విక్రయించలేకపోతున్నాడు. దీనిని అధిగమించడానికి చెరువు వద్దే రొయ్యలను గ్రేడ్ చేసుకునేలా యంత్రాన్ని తీసుకొచ్చారు ఈ యువకులు. ఆ ఆవిష్కరణ ప్రత్యేకతలను ఇలా వివరిస్తున్నారు.
మా ప్రోడక్ట్ వచ్చేటప్పుడు ష్రింప్ ఫార్మింగ్, ఆక్వా ఫార్మింగ్లో వస్తుంది. మనం ఏంటంటే క్వాలిటీ అసెస్మెంట్ అండ్ గ్రేడింగ్ చేస్తాం కంప్లీట్గా. ఈ క్వాలిటీ అసెస్మెంట్ అండ్ గ్రేడింగ్ అన్నది మేజర్ ప్రాసెస్ ఆక్వాకల్చర్లో. సో ఇవేంటంటే మాన్యువల్గా చేస్తారు. మాన్యువల్గా చేయడం వల్ల లాసెస్ వస్తుంటాయి బిజినెస్లో, యాక్యురసీ తగ్గుద్ది. మన ప్రోడక్ట్ ఏం చేస్తుంది అంటే అఫోర్డబుల్ కాస్ట్లో బెస్ట్ యాక్యురసీ అన్నది ఫార్మర్కి చేరవేస్తుంది. సో ప్రాసెసింగ్ యూనిట్స్కి సెల్ చేయకుండా ఫార్మర్ తన దగ్గరే తన షింప్ అన్నది ఖచ్చితంగా ప్రాసెస్ చేసుకోవచ్చు. అది బెస్ట్ క్వాలిటీ అండ్ బెస్ట్ యాక్యురసీతో అవుట్పుట్ వస్తుంది.
ఎప్పుడైతే మనం మన ప్రాన్స్ అనేవి వచ్చిన ఈల్డ్ అనేది మనం మన మెషిన్లో ప్లేస్ చేస్తామో, ఏదైతే మనకి ఇన్ఫీరియర్ ప్రాన్స్ అనేవి ఉంటాయో, అంటే తినడానికి వీలు లేని ప్రాన్స్ ఉంటాయో, ఆటోమేటిక్గా అనేది డిలీట్ అయిపోతాయి అనమాట. మనకు కావాల్సిన A1, A2, A3 అనేది డెఫినెట్గా సెగ్రిగేట్ అయిపోయి ఓన్లీ మనకి ఆ క్వాలిటీ ష్రింప్స్ మటుకే మనకు వస్తాయి అనమాట. సో ఇది మొత్తం మన మెషిన్ అనమాట.
సహజ వనరులకు తీవ్ర నష్టం వాటిల్లకూడదని థర్మల్ పవర్ ప్లాంట్ నుంచి బూడిద, మైనింగ్ నుంచి వ్యర్థాల్ని తీసుకొని చిన్న చిన్న కంకర రాళ్లుగా చేస్తున్నారు. తయారైన పదార్థాన్ని నిర్మాణ రంగానికి ఎంతగానో ఉపయోగపడుతుందని చెబుతున్నాడు ఈ యువకుడు.
మా రీసెర్చ్ ఏంటంటే బేసికల్లీ న్యాచురల్ అగ్రిగేట్స్ అనేది కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీలో చాలా కష్టమైపోతుంది these days. So getting the natural aggregates is bit difficult. So we are address that issue by making artificial aggregates. So ఈ ఆర్టిఫిషియల్ అగ్రిగేట్స్ ఎలా ప్రిపేర్ చేస్తున్నాం అంటే waste material like mining industry నుంచి mine overburden soil, so thermal power plant నుంచి ఫ్లై యాష్. సో ఈ రెండు మెటీరియల్ తీసుకుని పెలటైజేషన్ టెక్నిక్ ద్వారా సో మేము ఈ అగ్రిగేట్స్ ప్రిపేర్ చేసి సో వాటిని క్యూర్ చేసి సో వీటికి ఆల్మోస్ట్ స్ట్రెంత్ న్యాచురల్ అగ్రిగేట్స్ ఎంత ఇస్తుందో ఇవి కూడా అంతే ఇస్తున్నాయి.
దేశంలో ఎక్కువ మంది ప్రజలు వ్యవసాయం రంగంపైనే ఆధారపడి జీవిస్తున్నారు. వారందరికీ ఇవెంతో ఉపయోగపడనున్నాయని అంటున్నారు ఈ విద్యార్థులు. సాంకేతికత సాయంతో ఈ ఆవిష్కరణలకు మెరుగులు దిద్ది మార్కెట్లోకి తెస్తామని ధీమాగా చెబుతున్నారు.